అందరికీ హాయ్. ఈరోజైతే పప్పుచారు చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు టైం అయితే మధ్యాహ్నం 12:30 అవుతుంది. వంట చేసుకోవడానికైతే కొంచెం లేట్ అయింది. చూస్తున్నారు కదా మునంకాయలు. పప్పుచారులో మునంకాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది. మా కిచెన్లో అయితే అంత కంఫర్ట్ ఉండదు, లైటింగ్ కూడా అంతగా ఉండదు. అందుకే వెజిటేబుల్స్ అయితే ఇక్కడ కట్ చేసుకుంటున్నా. మునంకాయలు అయితే ఒక 4 తీసుకున్నా. దోసకాయ కూడా బాగుంటుంది పప్పుచారులో, అది కూడా ఒకటి తీసుకున్నా. మీడియం సైజులో ఒక 3 ఆనియన్స్, ఇంకా 2 పెద్ద సైజులో టమాటోలు అయితే తీసుకున్నా. ఇందాక చెప్పాను కదా టైం అవుతే 12:30 అవుతుంది, చాలా ఆకలి అవుతుంది. మేమైతే మా పాపకి పుట్టు వెంట్రుకలు తీయించడానికి శ్రీశైలం అయితే వెళ్ళాం. అక్కడ నుండి రాగానే పనులన్నీ అలానే ఉండిపోయాయి. అవన్నీ చేసుకొని వంట చేసుకోవడానికైతే ఈ టైం పట్టింది. అక్కడ నుండి వచ్చాక లైట్గా ఫీవర్ అయితే వచ్చింది. పప్పుచారు అయితే బాగుంటుంది కదా తినడానికి. ఫీవర్ వచ్చినప్పుడు అస్సలేం తినబుద్ధి కాదు. అలాంటప్పుడు పప్పుచారు ఇంకా ఏదైనా రసం అయితే చాలా బాగుంటుంది కదా. అందుకే ఇలా కొంచెం కష్టంగా ఉన్న పప్పుచారు అయితే చేసుకుంటున్నా. ఎలాగో చేస్తున్నా కాబట్టి వీడియో అయితే చేద్దాం అనుకున్నా. పప్పుచారులోకి ఆనియన్ ఇంకా టమాటో ముక్కలు పెద్దగా ఉంటేనే బాగుంటుంది. పప్పుచారు అంటే అందరికీ ఫేవరెట్ కదా. నాకు తెలిసి ఇష్టం లేని వాళ్ళు అసలు ఉండరేమో, అంత బాగుంటుంది పప్పుచారు అయితే. దానికంటే ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ గంట ఉంటుంది కదా, అది నొక్కితే నేనేం వీడియోస్ చేసినా కానీ అన్ని నోటిఫికేషన్స్ కూడా మీకు వస్తాయి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు ఒక 10 వరకు తీసుకున్నా. ఇలా నిలువుగా కాట్లు పెట్టుకోవాలి. వీడియోలో డైరెక్ట్గా మాట్లాడొచ్చు, కానీ మాకు ఇక్కడ కొంచెం సౌండ్ ప్రాబ్లం అయితే ఉంటుంది. అందుకే ఇలా సపరేట్గా వాయిస్ అయితే ఇస్తున్నా నేను. యాక్చువల్లీ మేమైతే ఇంట్లోకి సామాన్లు ఇంతకు ముందే తెచ్చుకున్నాం. డైరెక్ట్గా అందులో నుండే నేనైతే తీసుకుంటున్నా. నేను ఒక గ్లాస్ కందిపప్పు, హాఫ్ గ్లాస్ వరకు శనగపప్పు అయితే తీసుకున్నా. ఈ 2 పప్పులు కలిపి చేస్తే పప్పుచారు చాలా బాగుంటుంది. పప్పు అయితే ఒక 2 సార్లు క్లీన్గా వాష్ చేసుకుందాం. ఈ చిన్న కుక్కర్ అయితే మా బాబు పుట్టినప్పుడు ఒక 6 మంత్స్ పడ్డాక మా అమ్మ కొనిచ్చింది. వాడికి ఏదైనా వండి పెట్టడానికి అవుతుంది, చిన్నగా ఉంటే బాగుంటుందని. నేనైతే ఇలా యూజ్ చేస్తున్నా. పెద్దది కూడా ఉంది కానీ పైన ఉంది అది. అండ్ ఇక్కడ నేను ఒక 1.5 గ్లాస్ వరకు పప్పు తీసుకున్నాను కదా, నేను ఒక 5 గ్లాసెస్ వేసుకుంటున్నా వాటర్ అయితే. కుక్కర్ చిన్నగా ఉంది కదా, పైకి వచ్చేస్తాయి వాటర్ మొత్తం. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకున్నా. అలాగే ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నా. కుక్కర్ చిన్నగా ఉంది కదా, వాటర్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. అందుకే అందులో నేను ఒక స్పూన్ వేసుకుంటా ఇప్పుడు. పెద్ద కుక్కర్ కిందకి తీయడానికి బద్ధకంతోనే ఈ చిన్న కుక్కర్ వాడాల్సి వస్తుంది. పెద్ద నిమ్మకాయ సైజులో చింతపండు తీసుకొని నానబెట్టి పక్కన పెట్టుకుందాం.
ఎప్పుడైనా పప్పుచారు ఇంకా ఏ రసం చేసుకున్నా గిన్నె లోతుగా ఉండేది తీసుకుంటే మనం తీసుకున్న కూరగాయలన్నీ కూడా మంచిగా మగ్గుతాయి. అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నా. మేము నూనె వేసుకునే పావైతే చాలా చిన్నగా ఉంటుంది, అందుకే నేను 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటున్నా. నూనె వేడయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. పోపు ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. తర్వాత ఎండు మిరపకాయలు కూడా వేసుకుందాం. నేను ఒక 6-7 వరకు వేసుకున్నా. అవి కూడా ఫ్రై అయ్యాక ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. ఆనియన్ కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ దోరగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది పప్పుచారు అయితే. నేను ఇక్కడ ఓల్ గరం మసాలా వేసుకుంటున్నా. మీకైతే ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితేనే వేసుకోండి. నేను ఎప్పుడో ఎక్కడో ఫంక్షన్లో తిన్నాను. పప్పుచారు అయితే చాలా బాగుంది. అందులో నాకు చెక్క ఇంకా లవంగా ఫ్లేవర్ అయితే కనిపించింది. అప్పటి నుండి ట్రై చేస్తున్నా ఇలా చేసుకోవాలని. మాట్లాడుతూ చెప్పడం అయితే మర్చిపోయాను. నేను పావు టీ స్పూన్ పసుపు ఇంకా 1 టీ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకున్నా. మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి ఏదైనా, ఇంకా ఫ్లేవర్స్ కూడా పోకుండా ఉంటాయి. ఆనియన్ అయితే మంచిగా దోరగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మునంకాయ ముక్కలు అలానే దోసకాయలు కూడా వేసుకుందాం. అలానే వదిలేయకుండా ఒక నిమిషం పాటు మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఆకలి అయితే బాగా అవుతుంది. అసలు వీడియో వద్దనుకున్నా, కానీ ఎలాగూ చేస్తున్నా కాబట్టి వీడియో అయితే చేశాను. ఇక్కడ టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకుందాం. ఈ మధ్య రెగ్యులర్గా వీడియోస్ అయితే చేయడం లేదు, ఇంట్లో కొంచెం పనుల వల్ల. వీలైనంత వరకు వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను నేను. ఇక్కడ 1.5 టీ స్పూన్ వరకు కారం అయితే తీసుకుంటున్నా. టీ స్పూన్ని ఒక్కొక్కరు ఒక్కొక్కలా మెజర్ చేసుకుంటారు. నేనైతే వీడియోలో చూస్తున్నారు కదా, ఇదే ఇంకా టీ స్పూన్ మెజర్మెంట్స్ నాదైతే. ఆల్రెడీ పచ్చిమిర్చి తీసుకుంటాం కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరైతే కారం యాడ్ చేసుకోండి. అలానే సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఇది కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగానే యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న కారం అయితే స్పైస్ ఎక్కువగా ఉంటుంది. అలానే వాటర్ యాడ్ చేసుకుందాం. ముక్కలు మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రాగా ఎక్కువగా యాడ్ చేసుకోవాలి అనుకుంటే ముక్కలన్నీ కూడా మంచిగా ఉడికిపోయిన తర్వాత యాడ్ చేసుకోవచ్చు. అలానే ఒక 4-5 రెబ్బల వరకు కరివేపాకు తీసుకొని మూత పెట్టుకొని మగ్గనిద్దాం. మీకు ఎలా ఉందో నాకు తెలియదు, కానీ ఇలా కలుపుతూ ఉంటే వీడియో మొత్తం కలిపేసామా అనిపిస్తుంది నాకు. కానీ అప్పుడప్పుడు అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి కూర అయితే, ఏ కూర అయినా. ఇక్కడ చూపించలేదు కానీ ముక్కలన్నీ మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు పప్పు అయితే యాడ్ చేసుకుందాం.
నేను పప్పుకైనా పప్పుచారుకైనా పప్పు గుత్తి అయితే యూజ్ చేయను. నాకు ఇలా పలుకుల్లా కనిపిస్తేనే ఇష్టం. మెత్తగా రుబ్బుకొని అలానే వేసుకుంటా. మెత్తగా ఉంటే అంతగా బాగుండదు. ఇప్పుడు పప్పు అంతా కూడా కలుపుకుందాం. ఎప్పుడూ ఈజీగానే అనిపించేది, ఈరోజు వీడియో వల్లనో లేకపోతే నాకు ఆకలి వల్ల కానీ చాలా పెద్దగా అనిపిస్తుంది ప్రాసెస్ అయితే పప్పుచారుది. ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. పప్పుచారులోకి ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకుంటే టేస్ట్ పోతుంది. పప్పుచారు చేసుకున్నాక రోజు గడుస్తున్న కొద్దీ చిక్కగా మారిపోతుంది పప్పుచారు అయితే. పప్పుచారు అని కాదు, ఎందులోకైనా తగినంత వరకు వాటర్ వేసుకుంటేనే కూర టేస్టీగా ఉంటుంది. మూత పెట్టుకొని మరిగించుకుంటే ఫ్లేవర్స్ పోకుండా బాగుంటుంది పప్పుచారు అయితే. పప్పు వేసుకున్నాక 6-7 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత చింతపండు రసం కూడా వేసుకుందాం. మీ టేస్ట్కి తగ్గట్టుగా అయితే పులుపుని యాడ్ చేయండి. నేనైతే తక్కువే తింటాను. పులుపు ఇంకా వాటర్ యాడ్ చేసాం కాబట్టి ఆటోమేటిక్గా సాల్ట్ అయితే తక్కువ అయిపోతుంది. మీకు కావాలి అనుకుంటే మళ్ళీ ఒకసారి చూసుకొని సాల్ట్ కూడా యాడ్ చేయండి. చింతపండు రసం యాడ్ చేశాక ఒక 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. మూత పెట్టుకొని 5-6 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరగనిద్దాం. అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. 5 మినిట్స్ మరిగిన తర్వాత మసాలా అయితే యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ సాంబార్ మసాలా అయితే యాడ్ చేశాను. మసాలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు అలానే కలుపుతూ మరిగించుకున్నా సరిపోతుంది. ఇక్కడ నేను బెల్లం వేసుకుంటున్నా, 1 టీ స్పూన్ వరకు తీసుకున్నా. ఇది మీ ఆప్షనల్ మాత్రమే, నచ్చితేనే బెల్లం వేసుకోండి, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది పప్పుచారు అయితే. బెల్లం వేసుకున్నాక లో ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది. మొత్తం పప్పుచారు చేసుకునే ప్రాసెస్లో పప్పు ఉడకడానికి ఇంకా వెజిటేబుల్స్ ఉడకడానికి మనకి ఎక్కువ టైం పడుతుంది. మిగతాదంతా కూడా ఒక 5 to 2-3 minutes పడుతుంది అంతే. చాలా ఈజీగా ఉంటుంది చేసుకుంటే మాత్రం పప్పుచారు. ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నా. కొత్తిమీర ఎప్పుడు కూడా కాడలతోనే వేసుకోవాలి, పప్పుచారులో అయినా ఇంకా ఏదైనా రసంలో అయినా. ఈ వీడియో ఆల్రెడీ మొత్తం చేసేసిన తర్వాత నేను వాయిస్ ఇస్తున్నాను కదా, ఆల్రెడీ నేను పప్పుచారు అయితే తిన్నాను. ఓల్ గరం మసాలాతో నేను పప్పుచారు అయితే ట్రై చేశాను కదా, ఎలా ఉంటుందో అని అనుకున్న ఫస్ట్ అయితే చాలా చాలా బాగుంది. బాగాలేదు అనుకుంటే నేను ఆల్రెడీ చెప్పేసేదాన్ని బాగుండదు. నిజంగా చాలా చాలా బాగుంది. మనం మ్యారేజెస్లో తింటాం కదా, ఆ ఫ్లేవర్స్ అయితే చాలా బాగా వచ్చాయి పప్పుచారులో.